రాష్ట్రంలో ఏడాదికి డెబ్బై మూడు వేల క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయని వైద్యారోగ్య శాఖ లెక్కలు చెబుతున్నాయి. వాటిని తగ్గించేందుకు వైద్యారోగ్య శాఖ ఇంటింటి సర్వే చేపట్టింది. ఈ సర్వేలో ఇప్పటివరకు ముప్పై నాలుగు వేల మందికి క్యాన్సర్ అనుమానిత లక్షణాలున్నాయని గుర్తించారు. వీరికి ఉచితంగా బోధనాసుపత్రుల్లో వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా క్యాన్సర్ చికిత్సకు ఏడాదికి ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని చెబుతున్న వైద్యారోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబుతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
రాష్ట్రంలో క్యాన్సర్ మహమ్మారి చాప కింద నీరులా వస్తుంది. ఏటా డెబ్బై మూడు వేల నూతన కేసులు వస్తున్నాయని సర్వేలో తేలింది. దీనికి సంబంధించి అసలు ఈ క్యాన్సర్ పరీక్షలు, చికిత్సా విధానం, అదేవిధంగా గుర్తింపు ఏ విధంగా జరుగుతుంది అని తెలిపేందుకు మనతోటి ఆరోగ్య శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ Krishnababu ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు చెప్పండి సార్. ప్రస్తుతం క్యాన్సర్కి సంబంధించి స్క్రీనింగ్ ఎలాగా జరుగుతుంది, ఎక్కడెక్కడ జరుగుతుంది?
మన ఆంధ్రప్రదేశ్లో డెబ్బై మూడు వేల మంది గ్లోబోకాన్ వాళ్ళ సర్వే ప్రకారము డెబ్బై మూడు వేల మంది కొత్త కేసులు, అలాగే నలభై వేల మంది ప్రతి సంవత్సరం చనిపోతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒక massive house to house screening చేసి, ఎందుకంటే ప్రజల్లో ఒక అవేర్నెస్ తీసుకురావాలి అనేది ప్రిలిమినరీ స్క్రీనింగ్ అంటే మనకి ఆల్మోస్ట్ ప్రతి గ్రామ సచివాలయం పరిధిలోను, వార్డు సచివాలయం పరిధిలోను ఒక బీఎస్సీ నర్సింగ్ గ్రాడ్యుయేట్ని పెట్టాము. అంటే మనం ఒక సిహెచ్ఓ అని, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ అని. అలాగే ప్రతి గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో కూడా ఒక ఏఎన్ఎం ఉన్నారు. సో ఒక ముగ్గురు నలుగురు ఆశా వర్కర్స్ ఉన్నారు. వీళ్ళని ట్రైన్ చేసి వాళ్ళ ద్వారా ఇంటింటికి వెళ్ళి అసలు లక్షణాలు ఏమిటి అనేది ఎక్స్ప్లెయిన్ చేసి ప్రజలకి, అలాంటి లక్షణాలు ఎవరన్నా గనక ఉంటే గనక సో వాళ్ళని మనం ఒక రిఫరల్ సిస్టమ్ పెట్టుకుని మన మెడికల్ కాలేజెస్లో ఆ ప్రివెంటివ్ ఆంకాలజీ వింగ్ వాళ్ళని ఒక ఫిక్స్డ్ డేస్, ప్రతి వారంలో కూడా ఒక ఫిక్స్డ్ డేస్ పెట్టాము. సో ఆ రోజులు వెళ్ళి అది థరోగా వెరిఫై చేసి టెస్ట్లు, డయాగ్నోస్టిక్ టెస్ట్లు అవి చేసి, అవసరమైతే గనక బయాప్సీ అవి కూడా చేసి కన్ఫర్మ్ చేస్తే గనక వాళ్ళకి ఇమీడియట్గా మనకు ట్రీట్మెంట్ చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు క్యాన్సర్ గుర్తించిన తర్వాత వాళ్ళకి చికిత్స ఏ విధంగా ఇస్తూ ఉన్నారు? ఆరోగ్యశ్రీ ద్వారా కానీ ప్రభుత్వ ఆసుపత్రిలో కానీ ఎట్లాగా జరుగుతుంది చికిత్స విధానం?
యా, ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ప్రతి గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో కూడా క్యాన్సర్ వింగ్ అంటే బేసిక్గా రేడియాలజీ వింగ్ కానివ్వండి, మెడికల్ ఆంకాలజీ, సర్జికల్ ఆంకాలజీ, మూడు వింగ్స్ మనం శాంక్షన్ చేశాము. అంటే మొత్తం స్టాఫ్ ఉన్నారు ఇప్పుడు డాక్టర్స్, ఈ మూడు విభాగాలకు సంబంధించిన డాక్టర్స్ని మనం ఆల్రెడీ పొజిషన్ చేశాము. సో ఇప్పుడు ఎవరికైనా కనుక వెళ్ళినప్పుడు ఫస్ట్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు. బ్రెస్ట్ క్యాన్సర్ అయితే కనుక మ్యామోగ్రామ్ చేస్తారు. సో అలాగే మీ ప్యాథాల ప్యాథలాజికల్ టెస్ట్లు చేస్తారు. సో ఇవి మనం టెస్టులు చేసిన తర్వాత సో ఎవరికైనా గనక అది కన్ఫర్మ్ అయితే గనక కన్ఫర్మ్ అయితే గనక మన గవర్నమెంట్ హాస్పిటల్లోనూ చేయొచ్చు, లేకపోతే ఎన్టీఆర్ వైద్య సేవలో మనకి ఎంపానల్డ్ హాస్పిటల్స్ ఉన్నాయి, క్యాన్సర్ హాస్పిటల్స్ మనకి ఎంపానల్డ్ హాస్పిటల్స్ చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. సో వాటిల్లో కూడా మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అది అక్కడ ఉన్న పేషెంట్ ఇష్టాయిష్టాల మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మన దగ్గర కొన్ని హాస్పిటల్స్లో మనం ఇప్పుడు గుంటూరు కానివ్వండి, అలాగే కేజీహెచ్, కర్నూలు, కడప వీటిల్లో మనం క్యాన్సర్ అన్ని అధునాతనమైన సదుపాయాలు పెడుతున్నాము. సో మిగతా వాటిల్లో మనం కొన్ని క్యాన్సర్స్కి మనం ట్రీట్ చేయగలం, కొన్ని క్యాన్సర్స్కి మన దగ్గర అందుబాటులో లేదు. సో అందుకని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మనం ఫస్ట్ కన్ఫర్మేషన్ చేయడం వరకు మనం గవర్నమెంట్ సిస్టంలో చేస్తాము. ఎందుకంటే ప్రజలకి కాన్ఫిడెన్స్ కూడా ఉండాలి, మనకి నిజంగా అసలు క్యాన్సర్ అయ్యి చేస్తున్నారా లేకపోతే రకరకాల డౌట్లు ప్రజలకు వస్తాయి. సో అందుకని కన్ఫర్మేషన్ వరకు మన దగ్గర చేసి దాని తర్వాత రోగి ఇష్టాయిష్టాల మీద డిపెండ్ అయ్యి వాళ్ళు మన దగ్గర చేసుకోవచ్చు, లేకపోతే కనుక బయట మన ఎన్టీఆర్ వైద్య సేవ ఎంపానల్డ్ హాస్పిటల్స్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం ట్రీట్మెంట్ ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేశాం.
అంటే ప్రధానంగా ఇటువంటి క్యాన్సర్ మీద ప్రత్యేకంగా ఈ స్క్రీనింగ్ టెస్టులు, అదేవిధంగా ఈ ప్రత్యేకంగా ఇటువంటి పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేయాల్సిన అవసరాలు ఎందుకు వస్తూ ఉన్నాయి?
సో ముఖ్యమంత్రి గారు మనకు ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఏంటంటే మన సమాజంలో ఉన్న టెన్ టాప్ అంటే పది చాలా టాప్ డిసీజెస్ ఏమిటి అనేది అనాలసిస్ చేయండి. ఆ డిసీజెస్ ఎక్కడ ఉన్నాయి అనేది అంటే జియోగ్రఫికల్గా చూసుకుంటే ఎక్కడ ఎక్కువగా ఉన్నాయి అనేది అనాలిసిస్ చేయండి. వాటిని మనం బాగా ఎర్లీగానే ఐడెంటిఫై చేసి ప్రివెంటివ్గా ఏం చేస్తే బాగుంటుందనేది ఆలోచించమనేది ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఇది సెకండ్ హైయెస్ట్ డెత్స్ అవుతున్న డిసీజ్ క్యాన్సర్. సో అందుకని ఈ క్యాన్సర్ మీద గనక మనం గనక ప్రాపర్గా అవగాహన క్రియేట్ చేసి ప్రాపర్గా స్క్రీనింగ్, ఎర్లీ స్క్రీనింగ్ చేసి ఎవరికైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళని గనక మనం ఐడెంటిఫై చేయగలిగి వాళ్ళని మోటివేట్ చేసి ట్రీట్మెంట్ అది గనక ఇప్పించగలిగితే వాళ్ళు కుటుంబాలు ఇబ్బంది పడుకోకుండా, అలాగే కుటుంబాలు వాళ్ళని ఏదో ఫైనాన్షియల్ బర్డెన్ అని ఫీల్ అవ్వకోకుండా మన ప్రభుత్వం తరపునే ఉచితంగా మనం ఎన్టీఆర్ వైద్య సేవ కింద మనం హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనం స్టార్ట్ చేశాము. సో ఇంత పెద్ద ఎత్తున స్క్రీనింగ్ చేయడం అనేది మన ఆంధ్రప్రదేశ్లో, ఎంటైర్ ఇండియాలో ఇది ఫస్ట్ టైం. ఎర్లీ స్టేజ్లో అయితే కనుక మన అందరికీ తెలుసు, ఇప్పుడు చాలా అడ్వాన్స్డ్ మెడిసిన్స్ వచ్చినాయి, అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వచ్చినాయి. సో ఎర్లీ స్టేజ్లో మనం డిటెక్ట్ చేయగలిగితే కనుక క్యూర్ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అయ్యి అవడానికి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఎందుకంటే మనం దాచినందువలన దాగదు అది. మనకి ఏదన్నా ప్రాబ్లం ఉంటే కనుక అది ప్రాబ్లం ఏంటనేది కనుక్కుని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవటమే తప్ప అది దాసేద్దాము అనేది అనుకుంటే కనుక అది దాగదు, అది లోపల పెరిగిపోతూ ఉంటుంది. సో ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మన కంట్రోల్ లేకుండా పోతుంది. సో అది ప్రజల్లో కొంత అవేర్నెస్ క్రియేట్ చేసి చేయాల్సిన అవసరం ఉంది.
ఇది వైద్య ఆరోగ్య శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ చెబుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం అన్ని చోట్ల స్క్రీనింగ్ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో ప్రస్తుతానికి ఒక్క శాతం మాత్రమే అనుమానిత లక్షణాలు కలిగిన వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఈ సర్వేలో పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకుంటే ముందుగానే ఒకవేళ క్యాన్సర్ ఉన్నా ముందుగానే కనుక గుర్తించినట్లయితే పూర్తి స్థాయిలో క్యాన్సర్ని నిర్మూలన చేయవచ్చు అని చెబుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ ఇంటింటికి సర్వేలో వైద్య పరీక్షలు చేసుకోవాలని సూచిస్తున్నారు. కెమెరామెన్ బిఎన్ఆర్తో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.